ప్రవల్లిక శ్యామ్ గారు, భార్య వయసు ఇరవై ఏడు, భర్త వయసు ముప్పై, జగిత్యాల. కాకపోతే వీళ్ళు పెళ్ళి ఆరేళ్ళు అయింది, పిల్లలు పుట్టట్లేదని రకరకాల డాక్టర్ల దగ్గరికి వెళ్తే వాళ్ళు అక్కడ పరీక్షలు చేసి ఏఎంహెచ్ చాలా తక్కువ ఉంది, జీరో పాయింట్ ఎయిటే ఉంది అని చెప్పారు. హైపోథైరాయిడ్ ఉంది, ఇర్రెగ్యులర్ సైకిల్స్, పీసీఓడి, పిల్లలు వేస్తే తప్ప నెలలు రావట్లేదు, ఇలా అన్ని బాధలు పెట్టారు. మరి ఆపరేషన్లు, ఐవీఎఫ్లు అంటే అవి వెళ్ళకోకుండా మన దగ్గరికి వచ్చారు. మన దగ్గరికి వచ్చిన ఎన్ని రోజులకి ప్రెగ్నెన్సీ వచ్చింది మీకు?
హ్మ్. Six months.
Six మంత్స్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. అది ఐవీఎఫ్తో వచ్చిందా, న్యాచురల్గా వచ్చిందా?
న్యాచురల్.
న్యాచురల్గా వచ్చింది, ఐవీఎఫ్ లేదు కదా.
లేదు సార్.
అలాగే ప్రెగ్నెన్సీ వచ్చినా ఒక్కసారి ఎప్పుడో పెళ్ళైన కొత్తలో ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చి అబార్షన్ అయిందని చెప్పి అప్పుడు చెప్పారు.
అవును సార్.
అందుకని మనం కూడా ప్రెగ్నెన్సీ వచ్చి అబార్షన్ అయింది కాబట్టి వెయిట్ చేసాం.
హ్మ్.
వెయిట్ చేసి ఇప్పుడు కూడా మళ్ళీ స్కాన్ చేసి చూసాం. చూస్తే ఇదిగో ఇప్పుడు ఎంత వచ్చింది, పదిహేను వారాలు వచ్చేసింది. ఇదిగో పదిహేను వారాలు. అప్పుడు రెండు నెలలకే పోయింది, వచ్చిన నెలే పోయింది.
అవును సార్.
కానీ ఇప్పుడు మూడో నెల కూడా దాటిపోయింది.
హ్మ్. హ్మ్.
చక్కగా ప్రెగ్నెన్సీ కన్ఫాము బాగుంది, బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంది లోపల అని చెప్పి స్కానింగ్లో ఇచ్చారు కదా.
అవును సార్.
సో ఏఎంహెచ్ తక్కువ ఉన్నా కూడా, పీసీఓడీలు ఉన్నా కూడా, థైరాయిడ్లు ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా. ఆపరేషన్ అక్కర్లేదు, ఐవీఎఫ్లు అక్కర్లేదు అనేది నిరూపణ అయింది కదయ్యా, నిరూపణ అయింది.
అవును.
ప్రవల్లిక శ్యామ్ గారు, Jagtial.
హ్మ్. అవును.
Thank you very much.
Yes sir.